అలాగే చంద్రబాబు నాయుడు గారు మాచర్ల నియోజకవర్గ అభివృద్ధికి పన్నెండు కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజీసీ ద్వారా డబ్బులు అందించటం, మరో పన్నెండు కోట్ల రూపాయలు డిఎంఎస్ ద్వారా నిధులు రావటం, ఇవన్నీ కూడా మరి ఈ ప్రభుత్వం అభివృద్ధి పదంలో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందనుకోవటానికి నిదర్శనాలు. మాచర్ల మున్సిపాలిటీ పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ముఖ్యంగా అవుట్స్కట్స్, స్లమ్స్ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పేసి అడిగినప్పుడు గౌరవ పురపాలక శాఖ మంత్రులు ఒక మూడు కోట్ల రూపాయలని మనకు కేటాయించడం జరిగింది. అలాగే మరొక నాలుగు కోట్ల రూపాయలని డిఎంఎఫ్ నిధుల ద్వారా మాచర్ల పట్టణ అభివృద్ధికి మరి కేటాయించటం, కొన్ని టెండర్లు పూర్తయినాయి. మరిన్ని అతి త్వరలోనే టెండర్లను పిలిచి ఏవైతే మరి పేద ప్రజలు, పేద కా పేదల కాలనీలు ఉన్నాయో మొట్టమొదట వాటిని అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం మరి ఈరోజు గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు. మరి వారి నేతృత్వంలో మా స మా సహకారంతో మాచర్ల పట్టణాన్ని ఆధునీకరించేందుకు కూడా మరి నిధులు కేటాయించడం జరిగింది. టెండర్స్ ఫైనల్ అయిపోయింది. ఇక కాంట్రాక్టర్ గారు ఎప్పుడనేది బహుశా మరి పాల దీని తర్వాత మొదలు పెడతారేమో. అసెంబ్లీ సెషన్స్ పద్దెనిమిది నుంచి మరి పది రోజులు ఉంటే ఐదు రోజులు ఇంకా క్లారిటీ రాలేదు. దానికి కూడా మరి ఎంపీ గారి దృష్టికి తీసుకోవటం జరిగింది.
ఫినిషింగ్ మధ్యలో
అవును, ఆ రైల్వే క్రాసింగ్ దగ్గర ఒకటి చంద్రవంక ఆగింది. అది సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలంటే కూడా అది ఎప్పుడో కాంట్రాక్టర్ ప్రయత్నం చేయాల్సింది.
మెటల్ కొత్త వచ్చిందా? మెటల్
అది అనుమతి కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ అనుమతి అక్కడి నుంచి పేపర్ రాగానే దాన్ని పూర్తి చేసేస్తారు. కొత్తగా నూతనంగా మాచర్ల టౌన్ ప్లానింగ్ కూడా డిజైన్ చేయటం జరిగింది. దాన్ని కూడా పంపించటం జరిగింది. ఏం లేదు, ఫ్యూచరిస్టిక్గా మనం ఒక ప్లాన్, ఇక్కడ ఈ ఇన్నర్ రింగ్ రోడ్ ఉంది, దీనికి అవుటర్ రింగ్ రోడ్ ఒకటి ఉంటుంది. అంటే ఫ్యూచర్లో దాన్ని ఏదైనా మళ్ళీ అభివృద్ధి ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత కూడా అవి డెవలప్ చేయాలంటే అదే ఆ అలైన్మెంట్స్.
ఇండస్ట్రియల్ జోన్ ఎక్కడ ఉండాలి, రెసిడెన్షియల్ జోన్ ఎక్కడ ఉండాలి, ఇట్లా ఇవన్నిటినీ కూడా ఇచ్చేస్తూ మ్యాప్లు తయారు చేశారు. అంటే అది స్టేట్ వైడ్గా జరుగుతుంది. మన మున్సిపాలిటీది కూడా చేసి పంపించడం జరిగింది. కొన్ని చ అంటే కొంత వాళ్ళు పంపించిన దానిలో కొన్ని సవరణలు చేస్తూ వీలైతే మనం శ్రీశైలం జంక్షన్ నుంచి రాయవరం జంక్షన్ నుంచి శ్రీశైలం జంక్షన్కి కూడా ఒక కనెక్టివిటీని ఏర్పాటు చేయాలనేది ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది.
ఫస్ట్ అలైన్మెంట్ అదే, దాన్ని మనం మార్చుకున్న వాళ్ళు మార్చారు.
అప్పుడు గారు ఒక మాట ఆదేశిస్తే ఆ మాటకి కట్టుబడి పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి, ఇందులో కులాలు, మతాలు, గ్రూపులు ఇవన్నిటికీ ఎటువంటి తావు లేదు తెలుగుదేశం పార్టీలో అని చెప్తూ, అందరూ కూడా ప్రజల పనిని, గ్రామాల్లో ప్రజల పనుల్ని, వార్డులలో ప్రజల పనుల్ని మా దృష్టికి తీసుకొని వచ్చి మీరు పార్టీ క్రెడిట్ని పెంచేందుకు మీ అందరూ కూడా ప్రయత్నం చేయాలి. దానికి నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.